నమస్కారం. Sri
ఉండండి. మోసం తీసుకోండి భక్తులారా. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గోవింద గోవింద
గోవిందా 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 గోవిందా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము చేయడం జరిగినది. కావున ఈ దాతలు అందరికీ నరసింహస్వామి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ సెలవు.
ఇట్లా నిలవన్నా.
శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహ ఆశీస్సులతో శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహ స్వామి డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అసోసియేట్ తరపున అందరూ చందాలు వేసుకొని చందాలు వేసుకొని ప్రతి ఒక్కరు డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అందరూ చందాలు వేసుకొని ప్రతి ఒక్కరికి భక్తులకి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయాలని, ఎండకు మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్ అందరికీ అందేలా చేయాలని, మా పిల్లలందరూ ఇక్కడ అందరం కలిసిమెలిసి సహాయంతో అందరికీ బాగా హెల్ప్ చేసి అందరూ సహకరించి వంటలన్నీ బాగున్నాయని ప్రతి ఒక్క భక్తుడు అసోసియేట్ బాగా సహాయం చేసి ఎండాకాలము మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చినారు. ఎల్లకాలం ఇలానే ఎల్లవేళ ఇలా ఇవ్వాలని, మీ ఆశీస్సులు ఉండాలని, కదిరి లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఉండాలని మేము కోరుకున్న కొన్ని భక్తులు చెప్పడం జరిగింది ఇక్కడ. దానికి మేము అందరము సంతోషించినాము.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి అసోసియేషన్ తరఫున ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అందరూ కలిసి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ప్రత్యేకంగా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్ర ఉన్నటువంటి భక్తాదులకు మనం రథోత్సవం కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తులు అందరికీ మనము భోజన కార్యక్రమాలు పెట్టి వాళ్ళ యొక్క సదుపాయాన్ని మనం ఆలోచన చేసుకొని వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి భోజన సదుపాయము ప్లస్ మజ్జిగ ప్యాకెట్లను ప్లస్ ఇక్కడ చలివేంద్రాన్ని వాళ్ళకు అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి భక్తుల ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది కాబట్టి thank you, ధన్యవాదాలు.
ఈరోజు మన కదిరి పట్టణంలో Kadiri Lakshmi Narasimhaswamy drivers and owners association నందు అన్నదానం కార్యక్రమం జరిగినది. దీనికి ప్రతి ఒక్కరికి ఆ లక్ష్మీ నరసింహ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
Kadiri Lakshmi Narasimhaswamy association driver owner association తిరునాళ్ళకి అన్నదానాలు చేస్తున్నాము. కుల మతాలు లేకుండా అందరూ అనుబంధంగా చేస్తున్నాం. అంతే కదా? అంతే.